భారీ మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు. బానోతు లలిత జ్యోతి నాయక్ మరొక్కసారి మా కుటుంబాన్ని ఆదరించి గ్రామ ప్రజలందరూ తనను భారీ మెజార్టీతో గెలిపించినందుకు, ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తుల్జారావుపేట గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తానని బానోతు లలిత జ్యోతి నాయక్ హామీ ఇచ్చారు. తమతో పాటు రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి తన గెలుపుకు కారణమైన తన సన్నిహితులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీలకు అతీతంగా పనిచేసిన తమ శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందు నేలుతున్న రౌడీల రాజ్యమా? శిల పలక మీద వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని గెలుతుర్ర నన్ను తక్కువ అంచనా. రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి.